Hi, అందరికీ నమస్కారం. kakinada port విషయం తీగలాగితే డొంక కదులుతున్నట్టుగా కనపడుతోంది. మొత్తం మీద ఏదైతే అక్రమ రవాణా బియ్యానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు అక్కడ పర్యటించారో ఆ తర్వాత మొత్తం పోర్టు వ్యవహారం కూడా బయటకు వస్తుంది. పోర్టును అక్రమంగా కేవీ రావు నుంచి తమ పరం చేసుకున్న అరబిందో మీద కేసు నమోదైంది. దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర కూడా బయటపడడం అనేది ఇక్కడ మనం ఒక గమనించాల్సిన అంశం. ఈ నేపథ్యంలో దీంట్లో ఎవరెవరు ఉన్నారు, ఏ రకమైన కేసులు నమోదైనాయి, ఎక్కడి వరకు వెళ్ళే అవకాశం ఉంది, ఈ వ్యవహారాలను కూడా మనం మాట్లాడదాం. మనతో పాటుగా చందు శ్రీనివాసరావు గారు, ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు, ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. సార్ నమస్కారం. సార్ చందు శ్రీనివాస్ గారు, కేవీ రావు గారి కేసు ఓవరాల్గా జగన్ యొక్క త్రిమూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మెడకు చుట్టుకున్నట్టు కనబడుతోంది.
నమస్కారం కిరణ్ గారు.
వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి. ఇప్పటి వరకు కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకే ఇవాళ ఒక సోషల్ మీడియా ద్వారా బాగా మ్యానిపులేట్ చేశాడని ఆయన మీద కేసులు నమోదైనాయి. మొట్టమొదటిసారిగా వైవి సుబ్బారెడ్డి కొడుకు వస్తున్నాడు. ఆల్రెడీ వైవి శరత్చంద్రారెడ్డి ఎవరైతే సాయి రెడ్డి అల్లుడు బ్రదర్ ఉన్నాడు, ఆయన ఇంతకుముందే మద్యం కుంభకోణంలో ఇరుక్కున్నాడు, ఆయన పేరు కూడా వస్తుంది. ఓవరాల్గా సినారియో జగన్ మెడకు చుట్టుకునే అవకాశం ఉందా?
డెఫినెట్గా ఈ కేసు అంతా ఏంటంటే ఒకటి ప్రకృతి ఇచ్చే వనరులు అన్నీ కూడా ఏది మిగల్చలేదు అన్నట్టుగా అన్నిట్లో గత 5 సంవత్సరాల్లో ఇష్టం వచ్చినట్టు దోచేసినట్టుగానే కనపడుతుంది. ఎందుకంటే పోర్ట్లు అనేది సహజ సంపద, సముద్ర తీర ప్రాంతం మన అదృష్టం ఆంధ్రప్రదేశ్లో 974 కిలోమీటర్లు ఉండటం. కానీ ఆ పోర్ట్లన్నీ కూడా వరుసపెట్టి ప్రైవేటు పరం అయిపోయింది. ఆ ప్రైవేటు పరంలో కూడా బెదిరించి మీరు అన్నట్టు కర్ణాటక వెంకటేశ్వరరావు, కేవీ రావు 1999లో ఆ పోర్టు అభివృద్ధి చేస్తానని చెప్పి తీసుకొని దాన్ని ఖర్చు పెట్టి బాగానే తీసుకొచ్చాడు. దానివల్ల ప్రభుత్వం కూడా 22% ఆదాయం వస్తుంది, అన్నీ బాగానే ఉన్నాయి. గత 2 దశాబ్దాలు ఎప్పుడు కంప్లైంట్ లేదు దాని మీద. కానీ ఫస్ట్ టైం గత 5 సంవత్సరాల్లో ఆయన 2019 అధికారంలో వైసీపీ వచ్చిన తర్వాత 2020లో ఆయన గొంతు మీద కత్తి పెట్టి బలవంతాన ఆ పోర్టులో షేర్స్ తీసుకున్నట్టుగా ఆరోపణ. ఎందుకంటే ఇన్నాళ్ళు ఎందుకు ఆయన ఆరోపించలేదు, ఇప్పుడే ఎందుకు ఆరోపిస్తున్నారని వైసీపీలు కొంతమంది అంటారు. కానీ ఆ రోజు భయం, ప్రాణభయం ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, ఇంట్లో ఫ్యామిలీని కూడా బెదిరించినట్టుగా. కాబట్టి ఇక్కడ మీరు అన్నట్టుగా 11 కేసులు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన సజ్జల భార్గవరెడ్డి దేశాల సరిహద్దులు దాటి వెళ్ళాడు అంటున్నారు. ఆయన ఒక్కడే అనుకున్నారు, సకల శాఖ మంత్రి కొడుకు ఒక్కడైనా దీని వెనక సోషల్ మీడియా నడిపింది అనుకున్నారు. ఇప్పుడు ఊహించిన విధంగా వైవి సుబ్బారెడ్డి వాళ్ళ బాబాయ్ కొడుకు విక్రాంత్ రెడ్డి A1గా వచ్చాడు ఈ కేసులో. విక్రాంత్ రెడ్డి ఇదే తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను తీసుకెళ్లారు. అక్కడ తీసుకెళ్తే నేను చెప్పబోయేది కూడా ఈ మాట వినకుండా నువ్వు విక్రాంత్ ఏది చెప్తే అది నువ్వు అని చెప్పి బెదిరించాడని చెప్పి కూడా అతను ఆరోపణ చేశాడనమాట 20 పేజీల్లో. ఆ దిశగా వాళ్ళ ఎంక్వైరీ చేస్తున్నాడు రవిశంకర్ అయ్యన్నార్ నేతృత్వంలో సిఐడి బృందం. ఎందుకంటే A1 ఊహించిన విధంగా మీరు అన్నట్టుగా ఇప్పుడు వరకు రాని వైవి సుబ్బారెడ్డి కొడుకు రావటం, రెండు యథావిధిగా ఆయనకి ఎన్ని కేసులు అయితే 33 కేసులు పెండింగ్ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి. A2 ఎవరు?
A2 Vijayasai Reddy.
వేరే కేసులు ఆయనతో పాటు జైలుకి వెళ్ళొచ్చాడు. మళ్ళీ ఈ కేసులో కూడా A2నే ఈయన విజయసాయిరెడ్డి, A2 Vijayasai Reddy.
ఈ కేసులో A2 Vijayasai Reddy.
అంటే తర్వాత అంటే ఏ విధముగా ఇట్లా వెళ్ళిందో అనేది ప్రతిదీ కూడా మనం అర్థమవుతుంది. ఎందుకంటే అతనే దీన్ని లీడ్ చేసినట్టుగా. 3 A3 వచ్చేసరికి అరవిందో శరత్ చంద్రారెడ్డి, A4 వచ్చేసరికి సంతానం కంపెనీ అని ఆడిటింగ్ కంపెనీ ఒకటి, శ్రీధరన్ సంతానం కంపెనీ. అంటే ఏమింది, ఏ విధంగా చేశారంటే అతన్ని ఆదాయం ప్రభుత్వానికి కట్టకుండా నీ మీద ఆరోపణలు వచ్చినాయి, ఎగ్గొట్టావు, నీకు 1000 కోట్ల రూపాయల పైనే ఆఫ్ the record అని చెప్పేసి నువ్వు కట్టాలని చెప్పి బెదిరించి, నేను అట్లా కడతాను సార్ అది ఇది అని చెప్పి చెప్తుంటే కాదు కాదని చెప్పేసి దాన్ని ఇంకో కంపెనీ మార్చి దాన్ని 100 కోట్లు తీసుకొచ్చి చివరికి 9 కోట్లు తీసుకొచ్చారు. అంటే ఏంటి, బెదిరించి ఎట్లా అయినా తీసుకోవాలనుకున్నారు. దాంట్లో 41.12% 3690 కోట్లు విలువ చేసేది రాపిచ్చేసుకున్నారు, కొనటం కాదు, రాయించేసుకున్నారు.
ఎన్ని కోట్లు కొన్నారు ఇప్పుడు ఇంతకీ? ఇంకేం రాయించేసుకున్నారు.
అది కొంత ఇచ్చారని చెప్పి అంటున్నారు, ఎంత ఇచ్చారు ఏందనేది విచారణ తేలాల్సిందే. ఏదైనా కానీ పోర్టులు అంటే సహజ సంపదని చివరికి పోర్టులు వదల్లా బియ్యం అనుకుంటున్నాం. బియ్యం ఒక్కటే కాదు మనకి ఇప్పుడు అది దీన్ని సీజ్ the ship అని చెప్పేసి దేశవ్యాప్తంగా ఇష్యూ చేసి ఒక తేనె తుట్టిని కదిపాడు ఆయన. ఆయనకు భయం అనేది లేదు కాబట్టి కదిపాడు తప్పితే దశాబ్దాల తర్వాత ఏ పార్టీ కూడా ఇది దీని జోలికి రాలా. మనమేమనుకున్నాం, బియ్యం మాత్రమే, పేదవారి బియ్యం మాత్రమే ఇతర దేశ సరిహద్దులు దాటి వేల టన్నులు అంటే 48,700 కోట్ల రూపాయలు విలువ చేసే అనుకున్నాం. బియ్యం కాదు, దీనికి మించి పెద్ద జరిగినాయి.
ఓకే.
పోర్ట్లు ఎట్లా స్వాధీనం చేసుకున్నారనేది ఇది కలిపితే మొత్తం కేసు ఫైల్ చేస్తే కానీ రాలా. ఇప్పుడు మొత్తం బయటకు వచ్చినాయి. ఈ అరబిందో ఏంటి, అరబిందో రియాలిటీ హైదరాబాద్లో ఉన్న రియాలిటీది పోర్ట్ ఎప్పుడు దక్కించుకుంది అనేది ముఖ్యమైన విషయం. దాంతోపాటు మీరు A2, A3, A4 పరిస్థితి ఏంటి, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏ విధంగా దీని నుంచి బయటికి రావాలంటే 3690 కోట్లు విలువ చేసి షేర్స్ అన్ని కూడా బెదిరించి తీసుకున్నట్టుగా, అదే సమయంలో 52% ఉన్న GMR కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయారు. kakinada సెజ్ అంటే చాలా వేల ఎకరాలు ఉంటుంది. తర్వాత దానికి ఆయాచితంగా లబ్ధి చేకూర్చి హెటిరో డ్రగ్స్ బెనిఫిట్ పొందారు. ఇవన్నీ చూస్తుంటే కిరణ్ గారు మీకేమనిపిస్తుంది?
అంటే ఒక అధికారంలో లేనప్పుడే జగన్మోహన్ రెడ్డి ఒక సామ్రాజ్యాన్ని విస్తరించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వేల కోట్ల సామ్రాజ్యాన్ని విస్తరించడంలో ఆశ్చర్యం ఏమని చెప్పండి. సహజం, ఆయన సహజ గుణం అది, ఆయనకున్న టాలెంట్ అది.
టాలెంట్ ద్వారా ఆయన ఇందులో కాకపోతే ఇందులో అరబిందో వాళ్ళని, వాళ్ళ వంది మాగదుల్ని ఇన్వాల్వ్ చేసి లాక్కున్నారు. అంటే వేల కోట్ల రూపాయల ఆస్తులను అధికారాన్ని ఉపయోగించి లాక్కోవడం అంటే మామూలు విషయం. అది అందరూ చేయలేరు, దానికి ఒక స్పెషల్ టాలెంట్ ఉండాలి. అది ఆయనకున్నదని అనిపిస్తుంది నాకు.
కరెక్టే. ఇప్పుడు ఇట్లా అనుకుంటే భారతీయ సిమెంట్ కోసం విశాఖపట్నం భూములు, లేకపోతే చివరికి విశాఖపట్నంలో ఒకటి ఉంది కొండ మీద ఆరోగ్య కేంద్రం, తెలుసా మీకు?
ఏంటది?
తెలియదు మీకు? చాలా పెద్ద ఇష్యూ అండి అది కూడా. దాదాపు 1,00,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో 23 ఎకరాలు లీజ్ తీసుకుని 100 కోట్లు ఖర్చు పెడితే అది కూడా కంప్లీట్ తీసేసుకున్నారు, తెలుసా మీకు?
ఏంటది?
చాలా పెద్ద ఇష్యూ సార్, మీకు తెలియకపోవటం ఏంటి? 1 సెకండ్ సార్, చాలా ఉంది కాబట్టి ఇవన్నీ మర్చిపోతామని చెప్పేసి
అంటే మీ నోటి వెంట విందామని, మీ నోటి వెంట విందామని.
ఇక్కడ నేనేమంటానంటే సార్ కిరణ్ గారు, విశాఖ బే పార్క్ అది ఇండో అమెరికన్ హాస్పిటాలిటీ అని పెట్టేసి ప్రకృతి వైద్యం పేరిట చేస్తుంటారు. అది 23 ఎకరాలు అంటే 89% వాటా వాళ్ళదే. దాన్ని 28 ఎకరాలు బాగా డెవలప్ చేశారు. దాన్ని కూడా బెదిరించి మీరు రుణాలు ఎగ్గొడుతున్నారని చెప్పి వాళ్ళు బెదిరించేసి అది కూడా ఎట్రోడగ్గా వాళ్ళ సహకారంతో డబ్బులతో తక్కువ రేటుకి మొత్తం తీసేసుకున్నారు.
బా.
చివరికి రాడిసన్ బ్లూ కూడా దాంట్లో కూడా వాటా తీసుకున్నారు. అంటే ఏమీ వదల్లా. ఇక చివరికి ఋషికొండ కూడా కరిగించి 500 కోట్ల సుందర భవనాన్ని నిర్మించింది కూడా మీకు తెలియంది కాదు.
అవును,
ఇవన్నీ గమనిస్తే ఒకటైతే నక్కపల్లి ఇది ఈ విషయం ఒకటైతే అండి సెజ్ అక్కడ ఏం జరిగింది తెలుసు.
నక్కపల్లి సెజ్.
తర్వాత పెద్దాపురంలో అండి మరీ దారుణం సార్, 850 ఎకరాల కొండలను కూడా పిండి చేశారు సార్. దానివల్ల
ఇవాళ అరబిందో వాడి అకృత్యాలు ఏ స్థాయిలో ఉన్నాయంటే, పిఠాపురం నియోజకవర్గం, తుని నియోజకవర్గంలో అరబిందో వాడికి ఒక ఫార్మా కంపెనీ ఉంది.
అవును.
ఆ ఫార్మా కంపెనీ నుంచి వ్యర్థ జలాలను ప్రాసెస్ చేయకుండా వ్యర్థ జలాలను, కలుషిత జలాలను పిఠాపురం నియోజకవర్గం మీదుగా కోనపాపేట గ్రామం పరిధిలో సముద్రంలో కలుపుతున్నారు. మత్స్యకారులందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చేపలన్నీ చచ్చిపోతున్నాయి, వాళ్ళకి కనీసం వేటకెళ్ళటానికి అవకాశం లేదు. దీని సమస్య పరిష్కరించాలని గత ప్రభుత్వ హయాం నుంచి కూడా ఉద్యమం జరుగుతోంది. గత ప్రభుత్వ హయాంలో కొంతమందిని వశపరుచుకొని వాళ్ళకి డబ్బులు ఇస్తాం అని ఉద్యమ నేతల్ని వశపరుచుకున్నారు. ఇవాళ ధర్నా జరుగుతోంది అక్కడ ఈ అరబిందో అకృత్యాల మీద. అరబిందో వాడు ఫార్మా కంపెనీ పెట్టాడు, మీరన్నట్టుగా జిఎంఆర్కున్న ఆ సెజ్ను కూడా బలవంతంగా వాడు రాయించుకున్నాడు. సో ఆ తర్వాత 104, 108 వాహనాలు వాడివే. అరబిందో వాడికి ఇంత దోచిపెట్టాడేంటి సార్ ఇంత దారుణంగా?
ఎక్కడ చూసినా అరబిందో వాడే.
ఇక రెమెడీసివిర్ ఇంజక్షన్ ఎవరు
ఇవాళ కూడా హైదరాబాద్లో కూడా అరబిందో వాడితే ఆ హైటెక్ సిటీకి వెళ్తే ఒక సామ్రాజ్యం కనబడుతుంది అక్కడ.
సార్? ఇది దాటి వెళ్ళిపోయారు, మీకు తెలియదా? దేశ రాజధానికి కూడా వెళ్ళారు వాళ్ళు లిక్కర్ స్కామ్లో, తెలుసు కదా శరత్చంద్రారెడ్డి.
మద్యం స్కామ్లో అక్కడ దాకా వెళ్ళారు. మరి ఆ మాత్రం స్కాములు చేయకపోతే అంత పెద్దవాళ్ళు ఎలా అవుతారు సార్?
శరత్చంద్రారెడ్డి బ్రదర్ని విజయసాయి రెడ్డి గారికి ఇచ్చారు కదా వాళ్ళ అమ్మాయికి, సరే తమ్ముడిని.
వాళ్ళ అమ్మాయికి ఇచ్చారు, శరత్చంద్రారెడ్డి తమ్ముణ్ణి.
ఇవన్నీ చూస్తుంటే సార్ ఏం మిగిల్చారు ఆంధ్రప్రదేశ్లో అని అనిపిస్తుంది.
దారుణం,
ఏమంటారు సార్ మీరు?
చాలా అన్యాయం.
ఇసుక ఏం లేదు. ఆడు ఇసుక మాఫియాలో ఉన్నవాడిని వెంకటరామరెడ్డి ఐఏఎస్ని ఫ్రిడ్జ్లు పెడుతున్నారంట జైల్లో, ఫ్రిడ్జ్లు ఏసీలు పెడుతున్నారు ఆయనకి, ఇంటి నుంచి భోజనం వెళ్తుంది, చూసి చూడనట్టుగా ఉంటున్నారంట. మద్యం వేర్లైపారి చాలామంది దానివల్ల కల్తీ మద్యం వల్ల చనిపోయారు. 3 రాజధానులు ఏమీ లేవు. తర్వాత శిలాపలకాలని చెప్పి ఎంత ఖర్చు పెట్టింది తెలుసు. ఇవన్నీ చూస్తుంటే ఇంత దారుణమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు ఉండిపోయిందా? తీర ప్రాంతం దేశ రక్షణకి గాలికి వదిలేశారు.
ఈసారి కూడా వైసీపీ అధికారంలోకి వచ్చుంటే ఇవన్నీ దీనికి డబల్ ట్రిపుల్ దోచేసేవాడు. ఆ తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా చేసేదానికి కూడా ఏమి ఉండదు.
ఇప్పటికీ ఏముంటలా, ఈ అప్పులు తెచ్చడానికి సరిపోతుంది పాపం చంద్రబాబు నాయుడు గారికి. ఈ అవసోపాల పని ఎట్లాగో తీసుకొచ్చి వీళ్ళిద్దరు సెంట్రల్తో ఉన్న అనుబంధం వల్ల పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు చేయగలుగుతున్నారు, 1వ తారీఖు జీతాలు ఇవ్వగలుగుతున్నారు పెన్షన్స్.
ఓకే
కానీ ఏదైనా కానీ ఇవన్నీ చూస్తే సార్
ఓకే సార్, ఒకటి చెప్పండి, ఇప్పుడు ప్రజల ఆస్తులు కాపాడే క్రమంలో పవన్ కళ్యాణ్ గారు వేసిన స్టెప్ ఇవాళ మొత్తం వ్యవస్థను కదిలించింది.
ఎవరు చేయలేరు. ఇది పాతుకుపోయిన ఈ మాఫియాని
చాలా చాలా లోతుల్లోకి వెళితే చాలా విషయాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి.
ఇప్పుడు వస్తే ఇది స్టార్టింగ్, ఇది ఇంకా ఎన్ని ఉన్నాయో ఎన్ని జరుగుతాయో మొత్తం బయటకు వస్తాయి. మీకు తెలియదు ఏమో, నెల్లూరు పట్టణంలో పెరిగారు, అంతకుముందు నవయుగా ఉండేదాన్ని ఏ విధంగా బలవంతాలు జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో అదానికి అప్పచెప్పింది మీకు తెలియదా?
అవును,
సహజ వనరులు ఏ విధంగా తీసుకెళ్లారు రామ, ఇవన్నీ పోర్ట్లన్నీ కూడా ఏమైపోయినాయి? ఎందుకు సహజ సంపదలు ఉండి కూడా మనం ఉపయోగించుకోలేకపోతున్నారంటే లీడ్ చేసే రాజ్యాన్ని అంటే ప్రభుత్వాన్ని నడిపే వ్యక్తి ఇది నా సామ్రాజ్యం అనే భావనతో ఎలబట్టే ఇష్టం వచ్చినట్టుగా పంచుకుంటున్నారు తన మంది మాగొద్దులకి.
రైట్.
కాబట్టి
సో మొత్తం మీద రియల్ హీరోగా నిలిచారంటారు.
ఎవరు? పవన్ కళ్యాణే. The entire subject ఇప్పుడు రావటానికి దశాబ్దాలుగా కుళ్ళిపోయిన ఈ రాజకీయాల్ని స్వచ్ఛంగా బయటికి తీసుకురావాలి. ఇటువంటి దుర్మార్గులను బయటికి తీసుకొచ్చి ప్రజల ముందు ప్రజా కోర్టులో నిలబెట్టాలనే ఆయన ధైర్యం చూసారా?
Okay,
ఈ మాఫియా ఎప్పుడు ఎవరిని ఏం చేస్తారో తెలియదు, అయినా కానీ భయపడకుండా తీసుకొచ్చి ఈ రోజున హీరోగా నిలిచాడు.
thank you sir, thank you so much. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఉచ్చు బిగుస్తున్నట్టే మనం భావించాలి. సో ఏదైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వ్యవహారం బయటకు రావడంతో అందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా బయటకు వస్తూ ఉంది. ఎంత దూరం వెళుతుంది, ఇది ఎక్కడికి వెళ్ళి ఆగుద్దో చూడాలి.